నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అమ్మవారికి ఇష్టమైన శుక్రవారం అండి. ఈ శుక్రవారం నాడు నిజంగా మనం ఎప్పుడూ కూడా హోరా సమయంలో ఒక శక్తివంతమైన ఏదో ఒక పరిహారం చేస్తూనే ఉన్నామండి. సాధారణంగా శుక్రవారం నాడు మనం పూజలు ఎందుకు చేస్తూ ఉంటామండి? మనకి లక్ష్మీ కటాక్షం పెంపొందాలి అని, డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉండాలి, మన వంశపారంపర్యంగా వచ్చే ఒక ఆస్తుల విలువలు కాని విలువని పెంచుకోవాలి అని అన్నా, లేదంటే కనుక మన చేతికి అందవలసిన ఆస్తి ఏదైనా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా వాయిదా పడుతూ ఉంటుంది, ఆస్తి అనేది మనకి రావాల్సింది దక్కకుండా పోతుంది. అలాంటి విషయాలు ఎన్నో ఉంటాయండి. డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా చక్కగా అమ్మవారి ఆశీర్వాదం ఉంటే మనకి చాలా బాగుంటుంది అని చెప్పి ప్రతి శుక్రవారము కూడా ఆడవాళ్ళు ఇంట్లో పూజలు చేస్తూనే ఉంటామండి. అటువంటి శుక్రహోరా సమయంలో అండి మనం చేయవలసిన చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పరిహారం అండి. చాలా ఈజీ అయిన పరిహారం, మనం ఎలాంటి వాళ్ళైనా సరే చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక నియమ నిబంధనలు అనేవి ఏమీ లేవు. అది ఎలా చేయాలి అంటే ఎటువంటి సమయంలో చేసుకోవాలి, ఎలాంటి వాళ్ళు చేయాలి అనే ఒక విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా చాలామంది అడుగుతున్న ఒక విషయం ఏంటి అని అంటే, అక్క మీరు చాలా వరకు కూడా ఈజీ అయిన పరిహారాలు చెబుతున్నారు, అందరూ కూడా చేయగలిగే విధంగా చెప్తూ ఉన్నారు. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలు కానీ మిగతా మతస్థులు కూడా చేయగలిగే పరిహారాలు కూడా మీరు చెబుతూ ఉన్నారక్క అని. అందువల్ల అండి మీరు నిజంగా ఎప్పుడు కూడా మనం పూజలు చేయాలి అంటే ఇంట్లోనే ఉంటేనే కదా పూజలు చేయగలక, మేము ఆఫీస్కి వెళ్ళిపోతూ ఉన్నామక్క, మా ఇంట్లో మేము వచ్చేసరికి నైట్ అయిపోతుంది, పూజ చేయలేకపోతున్నాం అని అనుకునే వాళ్ళందరికీ కూడా నేను మనం వీడియోలో చెప్పబోయే పరిహారాలన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మనం పెట్టే వీడియోస్ చాలా ఈజీగా ఉండడం వల్ల మీరు ఎంతోమందికి పరిహారాలు వచ్చేసి షేర్ చేస్తున్నారని చాలామంది మనకి చెప్పడం వల్ల తెలుస్తుందండి. అలాంటి వాళ్ళల్లో ఈరోజు ఒక ఆవిడ పంపించిన ఒక చిన్న మెసేజ్ మీకు చూపిస్తున్నానండి. ఆవిడ ఏమంటున్నారు అని అంటే, హాయ్ అక్క, నేను నిజంగా నా నా పేరు అమృత అక్క, నాకు పర్సనల్గా రిలేటెడ్గా ఒక ప్రాబ్లం అనేది ఉంది. మీరు చెప్పినట్టుగా నేను నిజంగా ఈ అమ్మవారి మంత్రాన్ని నేను అనుకున్నాను, నాకు నిజంగా నా ప్రాబ్లం అనేది తీరిందక్క అని చెప్పి అంటున్నారండి. అది ఆ మంత్రం ఏంటి అని అంటే కనుక భక్త పరిపాలతే అనే మంత్రం అనేది నాకు బాగా పనిచేసింది అని. నిజంగా మన ఛానల్లో చూస్తే మీకే తెలుస్తుందండి అమ్మవారి మంత్రాలు ఎంత బాగా పనిచేస్తున్నాయి అనేది. అలాంటి వాటిల్లో ఈ మంత్రం కూడా అండి చాలా శక్తివంతమైన ఒక మంత్రం అండి. మంత్రమే అదండి, ఓం భక్త పరిపాలితే నమః అనే ఒక మంత్రం. మీకు కావాలంటే మన ఛానల్లో కూడా చూడండి, వీలైతే కనుక నేను వీడియోలో కూడా లింక్ అనేది ఇస్తానండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళదాం. సాధారణంగా అంటే ప్రతి శుక్రవారం నాడు అమ్మవారికి చాలా విశేషంగా ఉండే సమయం ఏది అంటే శుక్రహోరా సమయం అండి. అమ్మవారిని తలుచుకొనైనా సరే మనం ఈ పరిహారం చేయొచ్చు, లేదంటే కనుక మనకి శుక్ర భగవానుడి ఆశీస్సుల కోసం నిజంగా అండి శుక్రదశ కలగాలన్నా శుక్ర మహాదశ కూడా అని అంటూ ఉంటారు. నిజంగా అటువంటి ఒక దశ మనకి కలగాలి అని అంటే కనుక అమ్మవారి ఆశీస్సులతో పాటు ఆ శుక్ర భగవానుడి ఆశీస్సులు కూడా మనకి ఉండాలండి. అందువల్ల ఈరోజు ఈరోజు శుక్రవారం అండి. శుక్రవారం నాడు మట్టుకి ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వెంటనే పనిచేస్తుందండి. నిజంగా డబ్బుకి ఇబ్బంది పడకుండా ఉండేవాళ్ళు అనేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి. మనకి ఎంత డబ్బు ఉన్న వాళ్ళకైనా సరే ఏదో ఒక ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఈ పరిహారాన్ని ఈజీగా చేసుకోవచ్చు. అందుకు కావాల్సింది ఏంటి అని అంటే మనకి ఒక చిన్న కప్పులో ఒక పెరుగండి. మనం ఇంట్లో మామూలుగా తోడబెట్టుకున్న పెరుగైనా కానీ, లేదంటే కనుక మీరు హాస్టల్లో ఉన్న పిల్లలు అనుకోండి, బయట ఒక కప్పు పెరుగు కొనుక్కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. తెచ్చుకున్న తర్వాత ఆ పెరుగుని చేత్తో పట్టుకొని నిజంగా హోరా సమయంలో చేయండి ఫ్రెండ్స్ ఈ పరిహారాన్ని. హోరా సమయం అంటే రాత్రి సాయంత్రం పూట ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు. రాత్రిపూట కుదరదు అని అనుకున్న వాళ్ళు శుక్రవారం నాడు, ఈ శుక్రవారం కుదరకపోయినా సరే మీరు మళ్ళీ వచ్చే శుక్రవారం అయినా సరే పొద్దున పూట ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు సమయంలో కానీ, లేదంటే కనుక మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల సమయంలో కానీ ఈ పరిహారం చేయండి ఫ్రెండ్స్. నిజంగా శుక్ర భగవానుడికి పెరుగుతో చేసే పరిహారం అనేది చాలా బాగా కనెక్ట్ అవుతుందంటండి. ఎందువల్లంటే ఆయనకి తెలుపు రంగులో ఉన్న పదార్థాలతో, అంటే పంచదార కానీ, పటిక బెల్లం కానీ, ఇలా పెరుగు కానీ, పాలు కానీ, ఇలాంటి వస్తువులతో ఆయనకి పరిహారాలు చేస్తే చాలా వరకు కూడా వెంటనే మనకి డబ్బు అనేది ఎలా వస్తుందో మనకే తెలియదండి. అలాగా అన్ని విధాలుగా ఏదో ఒక రకంగా డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట మనకి. అందువల్ల ఇది నిజంగా అండి, నిన్నటికి నిన్న ఒక ఆవిడ చాలా పెద్ద మెయిల్ పంపించారండి. అక్క మీరు ఇంతకు ముందు కూడా శుక్ర భగవాన్ని తలుచుకొని ఒక పరిహారం చేయమన్నారు పెరుగుతో, అది నేను చేశాను అని. అందువల్ల నేను మళ్ళీ కూడా మనకి మంచి మంచి రిజల్ట్ అనేది భక్తుల దగ్గర నుంచి వచ్చినప్పుడు నేను అవన్నీ కూడా మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నాను అనమాట. అటువంటి పరిహారాలలో ఈరోజు మీరు చూడబోయే ఈ పరిహారం చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇంకా ఒక కప్పులో పెరుగు తీసుకొని, అంటే అండి పెరుగు కప్పులో అంటే మీ దగ్గర ఏ ఎలాంటి కప్పు ఉన్నా కూడా పర్వాలేదండి. మీరు ఇంట్లో తోడబెట్టిందైనా కావచ్చు, లేదంటే కనుక బయట కొనుక్కొచ్చిందైనా కావచ్చు. ఇలాగా పెరుగు తీసుకొని మీరు ఏం చేస్తారనంటే ఆ పెరుగులో మీ కుడి చేతికి బొటన వేలు ఉంటుంది కదా, ఆ బొటన వేలితో ఇలాగ రౌండ్గా చక్రంలాగా తిప్పాలండి. ఆ పెరుగులో చేయి పెట్టి ఆ బొటన వేలిని పెరుగులో గుచ్చి ఇలాగ మన చక్రంలాగా రౌండ్ తిప్పుతూ పదకొండు సార్లు రౌండ్ తిప్పుతూ, నిజంగా ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక పదకొండు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం అండి. శుక్ర భగవానుడికి ఇష్టమైన ఒక పెరుగుతో చేసే ఒక మంచి శక్తివంతమైన ఒక పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఇంకా మంత్రాన్ని చూ చూడడానికి ముందుగా మీరు ఏం చేస్తారు అని అంటే ఇలాగా మీరు ఇంట్లో ఉన్న పెరుగుతో అయినా చేసుకోవచ్చు, లేదంటే కనుక బయట ఏదైనా హోటల్కి వెళతారు కదా, అక్క మేము మధ్యాహ్నం భోజనానికి బయటకు వచ్చాము, ఈరోజు శుక్రవారం మీకు సడన్గా గుర్తొచ్చింది, అటువంటి టైంలో ఇంట్లో చేసుకోలేకపోతున్నాం అని అనుకున్న వాళ్ళు మీకు పెరుగు ఎక్కడైనా ఇస్తారండి. బయట భోజనానికి వెళ్ళినైనా సరే ఇస్తారు, హాస్టల్లో ఉన్న పిల్లలకైనా సరే పెరుగు కప్పుతో ఇస్తూ ఉంటారు. కాబట్టి పెరుగు చూడంగానే మీకు శుక్ర భగవానుడి ధ్యాస అనేది రావాలండి. ఆయన ఆలోచన వచ్చిందనుకోండి, అప్పుడు చక్కగా చేయి భోజనం చేసే చెయ్యే కాబట్టి ఆ చేత్తో మీరు మామూలుగా పెరుగులో ఒకసారి ఇలాగ పదకొండు సార్లు చక్రంలాగా తిప్పుకుంటూ ఇప్పుడు నేను చూపించబోయే ఈ మంత్రాన్ని పదకొండు సార్లు అనుకోండి. ఆ మంత్రం ఏంటి అని అంటే ఓం శుం శుక్రాయ నమః.
ఓం శుం శుక్రాయ నమః అనే ఈ మంత్రం అండి. పదకొండు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. శుక్ర భగవానుడి దశ అనేది, శుక్ర యోగం అనేది మనకి కలగడం, ఆయన ఆశీర్వాదం పది రెట్లు మన మీద పడింది అనుకోండి. అమ్మవారికి కూడా హోరా సమయంలో ఎలాంటి పరిహారాలు చేసినా మీరు అమ్మవారిని తలుచుకొని అయినా చేయొచ్చు. ఈ శుక్ర భగవాన్ని చేసుకొని చేస్తే కనుక ఆయన ఆశీస్సులు కూడా మనకి అవసరం. కాబట్టి మీరు ఇలాంటి పరిస్థితులు అంటే అండి, చాలామందికి ఎక్కడికి వెళ్ళినా కూడా పెరుగు ఎప్పుడైతే మన చేతిలో లభ్యంగా మీకు కనిపిస్తుందో, మీరు భోజనం చేసేటప్పుడు కూడా పెరుగు వేసుకుంటున్నారో గిన్నెలో తీసుకోండి. భోజనం చేసే సమయంలో అయినా సరే మీరు ఈ మంత్రాన్ని అనుకుంటూ చక్కగా బొట్టన వేలుతో చక్కగా ఇలా చక్రంలా తిప్పుకుంటూ ఈ భోజనం చేయటానికి ముందుగా ఆ పెరుగును అలా అనుకొని ఆ పె తర్వాత ఏం చేయాలి అని అంటే అందరూ కూడా ఇంట్లో భోజనం చేసేవాళ్ళు మట్టుకే కాదు, మీరు అక్క ఇది ఒక ప్రసాదంలాగా మనం చేస్తున్నాము దేవుడి దగ్గర పెట్టచ్చా అంటే దేవుడి దగ్గర పెట్టైనా సరే హోరా సమయంలో మీరు అందరూ కూడా ప్రసాదంలాగా తినొచ్చండి. ఒక్కళ్ళు చేస్తే చాలు ఈ పరిహారాన్ని. అంటే బొట్టన వేళ్ళతో తిప్పుతూ మంత్రాన్ని అనుకుంటాం కదా, ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలా చేసి ఆ పెరుగును ఒక్కొక్క స్పూన్ కూడా అందరికీ ఒక ప్రసాదంలాగా పెట్టండి. నిజంగా చాలా మంచి అవకాశం అండి ఇది. డబ్బు నిజంగా వద్దనే కొద్ది మనకి వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రకంలో శుక్ర భగవానుడు మనకి ఆశీస్సులు కనిపిస్తూనే ఉంటారనమాట. టైం దొరికినప్పుడు అలా పెరుగుతో ఈ పరిహారం చేయండి. నిజంగా చాలా మార్పులు మీ జీవితంలో పెంచడం అనేది ఖాయమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.